హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకోసం ఒక మంచి మిషన్ అయితే సెకండ్ హ్యాండ్లో సేల్కి అయితే తీసుకురావడం జరిగిందన్నమాట. చాలా యూజ్ఫుల్ అయ్యే మిషన్ అనమాట. చాలా మంది అయితే అడుగుతుంటారు, నా మాకు మిషన్లు కావాలి, వరికోత మిషన్లు కానీ, ఇట్లా చాలా మంది అంటే విత్తనాలు కోసే మిషన్ కానీ ఇట్లా చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట. ఈరోజు మీకోసం ఒక మంచి మిషన్ అయితే తీసుకొచ్చానమాట. అది కూడా చాలా తక్కువ ప్రైస్లో చాలా తక్కువ యూజ్ చేసిన మిషన్ అనమాట. వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా మంది అయితే అడుగుతున్నారు కాబట్టి ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందన్నమాట. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేయండి. మీకోసం ఇలాంటి మరిన్ని ఇంకా ట్రాక్టర్లకు సంబంధించిన వీడియోస్ అనేది తీసుకొస్తూ ఉంటాను. అలాగే అగ్రికల్చర్ సంబంధించిన వస్తువులు అనేది, అంటే అగ్రికల్చర్ సంబంధించిన మిషన్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ట్రాలీలు కానీ, అలాగే హార్వెస్టర్లు కానీ, ఇట్లా ఏ అయితే అగ్రికల్చర్కి యూజ్ అవుతుంటాయో అవన్నీ మన ఛానల్లో అయితే వస్తుంటాయి అనమాట. మీరు మిస్ కాకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి. ఎవరైనా సెకండ్ హ్యాండ్లో తక్కువ ప్రైస్లో కొనాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే యూజ్ అవుతుందన్నమాట. నేనైతే పక్కా చెప్పగలను. మీరు కొత్తది కొనాలనుకున్న వాళ్ళు అదే సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే మీకు మంచిదే. సెకండ్ హ్యాండ్లోనే తక్కువ ప్రైస్కి అయితే తీసుకురావడం జరుగుతుంది. మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి అనమాట. మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ మిషన్ గురించి ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మిషన్ వచ్చేసి 2022 మోడల్ అనమాట. 2022లో అయితే తీసుకోవడం జరిగింది. సంవత్సరం పాటు యూజ్ చేయడం జరిగింది అనమాట. మిగతా సంవత్సరం వచ్చేసి పక్కనైతే యూజ్ చేయడం, పక్కనైతే పెట్టడం జరిగింది అనమాట. ఓన్లీ సంవత్సరం మాత్రమే యూజ్ చేయడం అయితే జరిగిందని అయితే ఓనర్ అయితే చెప్తున్నారు. కండిషన్ అయితే గుడ్ కండిషన్ అవుతుందన్నమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది వచ్చేసి సూపర్ కండిషన్ అవుతుందన్నమాట. ఇప్పటి వరకు ఎలాంటి రిపేర్ కూడా అయితే రాలేదన్నమాట. ఆ కండిషన్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదని అయితే ఓనర్ అయితే చెప్తున్నారన్నమాట. మరి మీరు ఎవరైనా సరే ఈ యొక్క మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నేను చెప్పే లొకేషన్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి చెక్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. మీరు మిషన్ అనేది ట్రైల్ వేస్తే కానీ మీకు అయితే అర్థం కాదనమాట ఆ యొక్క మిషన్ సంబంధించిన కండిషన్ అనేది. అలాగే మిషన్ అయితే 12 రకాల విత్తనాలు అయితే పడుతుందని అయితే చెప్తున్నారు. వేరుశనగ మిషన్ అనమాట ఇది వచ్చేసి. అలాగే 12 రకాల మిషన్, 12 రకాల విత్తనాలు అయితే వేరుపడుతుందని అయితే చెప్తున్నారన్నమాట. మరి మీరు ఎవరైనా సరే ఈ యొక్క మిషన్ కావాలనుకున్న వాళ్ళు, ఎలాంటి మిషన్ కోసమే చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి, చెక్ చేసుకోండి. ఈ యొక్క మిషన్ అయితే మనకి 3,50,000 అయితే చెప్తున్నారు. కానీ ఇది ఫైనల్ అయితే కాదు, ఇదే ఫిక్స్ అయితే కాదనమాట. మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వెళ్ళి ఈ యొక్క మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాట్లాడుకుంటే మీకు ఈ 3,50,000 కన్నా తక్కువ ప్రైస్కి అయితే సేల్ చేయడం జరుగుతుంది. అది కూడా 2022 మోడల్ అనమాట. బయట మార్కెట్లో చూసుకుంటే ఇంకా ఎక్కువైతే ఉండిద్ది ప్రైస్ అనేది. ఒకసారి ఆలోచించి సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే మీకు ఇంకా మంచి మిషనే తక్కువ ప్రైస్కే వస్తుంది. కాబట్టి ఇలాంటి మిషన్ అనేది మీరైతే మిస్ కాకుండా వెళ్ళి చెక్ చేసుకోండి. చాలా మందికి ఈజీ అవుతుందన్నమాట. రాబోయే రోజుల్లో దీని మీద పని పెరుగుతుందే కానీ తగ్గేది అయితే ఉండదన్నమాట. మీరు బయట ఒకవేళ మీరే కొనుక్కొని బయట వాళ్ళకి కూడా రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. అట్లా కూడా మీరు డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇట్లా ఈ విధంగా మీరు అయితే యూజ్ చేసుకోవచ్చు, మీ సొంత పనులకి యూజ్ చేసుకోవచ్చు, బయట వాళ్ళకి కూడా రెంట్కి అయితే ఇచ్చి మీరు మనీ కూడా అయితే ఏం చేసుకోవచ్చు అనమాట. రాబోయే రోజుల్లో ఈ యొక్క మిషన్ అనేది ఉపయోగపడుతుందే కానీ అనుపయోగం అయితే కాదనమాట. మంచి మిషన్ అనమాట, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. తీసుకోవాలనుకున్న వాళ్ళు కింద నెంబర్ అయితే ఇస్తాను, వన్ నెంబర్ అనేది టైటిల్ అయితే ఉంటుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు అయితే ఒకసారి అయితే ఫోన్ చేసి మాట్లాడండి. అలాగే మిషన్ ఉన్న సంబంధించిన లొకేషన్ చూసుకుంటే ఇది నాగర్ కర్నూలు డిస్టిక్లో అవుతుందన్నమాట. తెలంగాణలో నాగర్ కర్నూలు అనే సిటీలో, నాగర్ కర్నూలు అనే డిస్టిక్లో ఈ యొక్క వెహికల్ అయితే ఉందన్నమాట. నాగర్ కర్నూలు డిస్టిక్ పక్కన మనకి విలేజ్ అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క సంబంధించిన విలేజ్ వచ్చేసి తాడూరు అనే విలేజ్లో అయితే ఉందన్నమాట. మరి లొకేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళ చెప్తున్న లొకేషన్ చూసుకుంటే ఇది ఆంధ్రప్రదేశ్ నాగర్ కర్నూలు సిటీ, నాగర్ కర్నూలు డిస్టిక్లో, నాగర్ కర్నూలు డిస్టిక్ పక్కనే మనకి తాడూర్ అనే విలేజ్లో అవుతుందన్నమాట. మరి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు అయితే వాళ్ళతో మాట్లాడండి. ఈ యొక్క మిషన్ అనేది చాలా మందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. అలాగే మన ఛానల్లో ఏంటంటే మిషన్లు అనేది వస్తుంటాయి, కానీ వీడియో అనేది చేస్తూ ఉంటున్నాను. చాలా మంది అయితే కొంటున్నారు, దాని మీద చాలా మందికి ఉపయోగపడేదే కానీ చాలా మందికి అయితే మిషన్లు కొనడం వల్ల వాళ్ళకే కాదు.